అదే ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చారు. ఓకే అండి, రండి సార్.
సభకు నమస్కారం. ఈనాటి ముఖ్య అతిథి సుమనం తల్వార్ గారికి, అలానే మరొక ముఖ్య అతిథి రామకృష్ణ గౌడ్ గారికి, అలానే వేదిక మీద అతిరథ మహారథులందరికీ పేరు పేరున తెలియజేస్తున్నాను. ఈనాటి గోల్డ్ మెడలిస్ట్, తానా యుఎస్ఏ అవార్డు గ్రహీత, మరి కరాటీ ఫైటర్స్కి కోచింగ్ ఇస్తున్న లక్ష్మీ సామ్రాజ్యం గారు, అలానే మన కరాటీ లక్ష్మి గారు అని ఒక మంచి పేరున్న కరాటీ లక్ష్మి గారికి నేను ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాను. మరి ఎంతో మందికి కోచింగ్ ఇస్తూ ఎంతో ఉభయ రాష్ట్రాల్లో కానీ అమెరికాలో కానీ మంచి పేరున్న లక్ష్మి గారికి ప్రత్యేక అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir, thank you. అదేవిధంగా ఏ శ్రీధర్ గారు, ఏ శ్రీధర్ అయిపోయింది కదా, right right. Are R K Krishna అయిపోయింది కదా.